హాయ్ అండి, welcome back to our channel Ankitha Naidu one four three.
లేమంటే
So నాకైతే కొంచెం దాహంగా వేస్తే ఇదిగో ఈ కోకోనట్ షాప్ దగ్గరకు వచ్చాను. ఇది వచ్చి పద్మారావు నగర్ రత్నదీప్ దగ్గర ఉంది. ఆంటీ గారు ఒక్కరే కష్టపడి ఒక మంచిగా ఒక అబ్బాయి కొట్టినట్టు కొడుతున్నారు అనమాట కాయలు.
ఉమ్.
బయట ఎండలు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. ఆంటీ వాళ్ళు దేవరమేనా? వెస్ట్ గోదావరి డిస్టిక్ అంట, మాదే అక్కడే. అందుకని ఆంటీ వాళ్ళతో ప్రేమగా మాట్లాడుతున్నాను. ఈ షాప్ వచ్చి రత్నదీప్ ఉంది కదా, పద్మారావు నగర్, రెండు రోడ్లలో రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రోడ్లో స్ట్రైట్ వెళ్తుంది.
ఇది చేతి నైట్ తొమ్మిది.
ఎన్నింటి వరకు ఉంటారు? మీరు ఒక్కరే ఉంటారా?
అంకులు నేను అంకులు మధ్యాహ్నం ఉంటాడు, భోజనానికి వెళ్తాడు. నేను
అంకుల్ మధ్యాహ్నం భోజనానికి వెళ్ళారు, మీరు కొడుతున్నారా? మీకెవరు నేర్పించారు?
ఓ మేము ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఇదే పని.
ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి ఆంటీ ఇదే పని అంటారు.
రెండు.
డిఫరెంట్ కైండ్ ఆఫ్ పర్సన్స్ వస్తారా? మరి చల్లగానే ఉంటుందా మీకు మధ్యాహ్నం?
చల్లగానే.
బాయ్, హాయ్ చెప్పండి నా సబ్స్క్రైబర్స్కి.
హాయ్.
ఆంటీ చాలా మంచిగా మాట్లాడుతున్నారు, రీజనబుల్ ప్రైజెస్లో. ఇక్కడ వచ్చి బొండం వచ్చి థర్టీ రూపీస్ ఉంది, ఫిఫ్టీ రూపీస్ కూడా ఉంది.
ఫిఫ్టీ ఉంది.
మీకు ఏ బొండం కావాలితే ఆ బొండం, కానీ వాటర్ అయితే చాలా స్వీట్గా ఉన్నాయి. ఓకేనా? Bye friends. Hi అండి, welcome back to our channel Ankitha Naidu one four three YouTube channel. So మా ఇంట్లో ఈరోజు అయితే గుత్తి వంకాయ కర్రీ వండుకుంటున్నాం. అంటే మాకు అంత ఐడియా లేదు, మా మమ్మీని అడిగాను. సో ఇదిగో నువ్వులు, మిరియాలు, ఎక్కువ దాల్చిన చెక్క కూడా వేసుకోవద్దండి, కారం ఉంటాయండి. ఒక మూడో ఎన్ని వేసుకుంటున్నాను, ఎక్కువ స్పైసీగా చెయ్యట్లేదు నేనే, తినకూడదు ఎక్కువ స్పైసీ కానీ. అట్లనే ధనియాలు, నెక్స్ట్ గసగసాలు నానబెట్టుకున్నాను. దాల్చిన చెక్క ఫ్లేవర్ కోసం ఇంత. తర్వాత అల్లం కడిగి వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి ఫ్రెష్,
ఫ్రెష్ జీడిపప్పు,
జీడిపప్పు.
ఒకసారి వీటిని మిక్సీ పట్టు గుర్తుంటాయి పోసి, ఎందుకంటే కొంచెం జీడిపప్పు వేసాం కదా, మొత్తం అంతా లోపల ఇదైపోతుంది. అట్లా నేను జీ అన్నీ వేసాను. కొంచెం జీలకర్ర కూడా వేస్తా ఇప్పుడు. తర్వాత పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసుకో.
జీలకర్ర,
ఎస్, నాకైతే రాదు అందుకని, కాకపోతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, మా అమ్మ చెప్పిందని. అట్లా నేర్చుకుని ఇంకొకసారి ఇంకా పర్ఫెక్ట్గా చేద్దామని. ఎట్లయినా మీరు చెప్తారు కదా తప్పు అయితే తప్పు అని. Thanks. Nice. Gravy ఇందులో వేసుకుందాం. ఓకే, పసుపు,
ఆనియన్, మిర్చి, కొంచెం పసుపు,
పసుపు, సాల్ట్ ఖచ్చితంగా వేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ ఉండాలి కదా.
కొంచెం కారం.
అలాగే కారం కూడా ఇందులోనే వేసుకోవాలి. అమ్మా నాకైతే అసలు ఓపికే లేదు, కానీ చేస్తున్నాను ఎందుకంటే నేర్చుకోవాలి నేను వంటలు. సో దీన్ని కూడా మిక్సీ పట్టేద్దాం.
ఉమ్.
ఇది దీంట్లో మిక్స్ చేసేసుకోవాలి. ఓకే, మనం వాటర్ గీటర్ అలాంటివి ఏం పోసుకోవద్దు. <clears throat> ఎంత ఘాటు వచ్చింది చూసావా, మసాలా అనమాట. దీన్ని స్టఫ్ లాగా పెట్టుకోవాలి. ఇంత సాయి ఎక్కువ ఇలా కోస్తాడు, ఇంత పెద్దగా కోసుకోకూడదు. Next time not repeated, okay?
ఇంకా
ఎందుకంటే స్టఫ్ అందులో ఉండదు. ఇట్లా ప్రతిదీ చేసుకోవాలి. ఓకే, ఏదో యాక్చువల్లీ మేము అనుకోకుండా ఊరికే ట్రై చేస్తున్నాను, ఎందుకంటే మా ఫ్రెండ్ గుత్తి వంకాయ అంటే ఇష్టం, సో తన కోసం అని చేస్తున్నాను. ఓకేనా? నేను నేర్చుకుంటున్నాను ఇప్పుడు ఇప్పుడు ఇంకా బాగా వంటలు. నాకు అంత రావు. ఇదేంది సగం. ఇంకా బాగా వంటలు నేర్చుకుని ఏ సాయి వంటలు షెఫ్ని అయిపోతాను.
ఉమ్.
మొత్తం అన్నిట్లోనూ ఇట్లా తీసే బాండి అయితే పెట్టుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా ట్రై చేశాను, నా దగ్గర లేవు వంకాయలు, బట్ ఉన్న వాటితో ఒకసారి ట్రై చేద్దాం డెమోగా అని ట్రై చేస్తున్నా. ఇది కనుక బాగా కుదిరితే మే నెలలో ఒక రోజు వండాలి, వండుతాను ఆ రోజు మంచి స్పెషల్స్. ఓకే, ట్రై చేస్తున్నాను అంతే, ఎందుకంటే వేస్ట్ చేయకూడదని ఉన్న వాటితోనే చేస్తున్నా. సో ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు అనుకుంటున్నాను. అందరూ అడుగుతున్నారు అక్క ఈ ఇల్లుని ఒకసారి మళ్ళీ హోమ్ టూర్ చేయరా, అలాగే మీ ఇంటి దగ్గరది హోమ్ టూర్ చేయండి, వీడియోస్ డిలీట్ చేశారు కొత్త వాళ్ళని అడుగుతూ ఉన్నారు ఎక్కడ కట్టారని. నేను చాలాసార్లు చెప్పాను కదా మా ఇంటి దగ్గర కట్టుకున్నాం అక్కడ అని. తీస్తాను, ఇంటికి వెళ్తానండి నెక్స్ట్ మంత్. కొంచెం అంటే పెద్ద ఏమీ ఎక్కువ మోడిఫికేషన్స్ ఏం చేయలేదు, కొంచెం చేయాలి. వెంట వెంటనే నేను మళ్ళీ కమ్యూనిటీ ఫంక్షన్ చేసుకోవడం ఇట్లా కొన్ని కొన్ని వాటి వల్ల కొన్ని పెండింగ్ పడ్డాయి. అలాగే మా పాత మా పాత ఇల్లు రెంట్కి ఇవ్వడానికి కూడా నేను అది రెనోవేట్ చేస్తున్నాము. అంటే ఏం కాదు, కొంచెమే, అన్నీ లైట్గా చూపిస్తాను. ఓకేనా? ఆయిల్ అయితే పోసుకుందాం. సో ఆయిల్ అయితే హీట్ ఎక్కగానే మనము గుత్తి వంకాయలు అందులో వేసుకుని మగ్గించుకోవాలి. ఏమంటారు ఫ్రెండ్స్? ఓకేనా? ఈరోజు అయితే మా ఇంట్లో చికెన్లు మటన్లు ఏం లేవు, ఓన్లీ గుత్తి వంకాయ కర్రీ.
గుత్తి వంకాయ.
కుదిరితే మజ్జిగ చారు చేసుకుంటాం. I love both combinations. ఆహా ఏమి రుచి
తాజా కూరలలో రాజా ఏదా.
రాజా ఛీ, ఆ పాటలు పాడకు.
వంకాయ రాజా, అందుకే అంటున్నా నేను.
వేరే ఎదవల పేర్లు.
Vegetable king.
అబ్బా కాలిపోయింది.
మెల్లిగా.
డన్. సో తర్వాత వీటిని తిప్పుకోవాలి.
చేతితోటి కాదు.
అంటే నేను నిపుణుల పర్యవేక్షణలో చేస్తున్నాను, మీరు అట్లా చేయకండి. ఒక్కొక్కసారి నాది కూడా వికటించవచ్చు. ఇట్లా తిప్పుకోవాలి.
ఇట్లా. సో ఈరోజు నేను మా ఇంట్లో గుత్తి వంకాయ కర్రీ వండుతున్నాను కదా.
వావ్ మమ్మీ, మంచి స్మెల్ వస్తుంది.
Thank you. Next ఏం చేయాలంటే ఇది కూడా మనం వండుకోవాలి కాబట్టి దీన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఎందుకంటే అవి పట్టే వరకని అట్లా ఉంచాము. ఇప్పుడు కొంచెం ఉంది కదా, దీన్ని కూడా ఊరికి వేసుకుంటున్నాను వాటర్లో, ఆయిల్లో కాబట్టి ఏం కాదు. దీన్ని వేసుకుని ఒకసారి అట్లా తిప్పేసి, ఎట్లా ఉంది స్మెల్?
బాగుంది, బాగుంది.
నీ స్టైల్లో చేస్తున్నాను, నా స్టైల్లో చేస్తున్నాను?
నా స్టైల్ కానే కాదు.
Thank you. ఇది మా అమ్మ స్టైల్. కాకపోతే వంకాయలు ఉడకాలి కాబట్టి కొంచెం సేపు సిమ్లో పెట్టి మగ్గించుకుంటూ పచ్చివాసన పోతే ఇంకా బాగా అవుతుంది అన్నమాట. అద్భుతమైన వంటగా తీర్చిదిద్దుతుంది. ఇందులో గుత్తి వంకాయ కర్రీ రెడీ. అంటే రెడీ అంటే ఇంకా కాలేదు, మగ్గాలి. అంటే పోవడానికి.
కొత్తిమీర మమ్మీ.
యా, వండిన కర్రీ చూద్దాం.
వావ్
వావ్, చాలా బాగుంది. నైస్ కదా సాయి?
My God, చితికిపోతున్నాయి వంకాయలు.
అట్లా చిదపకుండా ఏం చెదగవు మరి, అది నువ్వు ఇదిగో ఇలాగే ఉంటాయి. నువ్వు సరిగ్గా కొయ్యలేదు కదా రెండు మూడు.
అంటే పువ్వులాగా ఉడికాయి అంటున్నాను నేను, మగ్గాయి.
సో ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అయిపోతుంది, అంతే, డన్. రైస్ అయిపోయింది.
రైస్ అవుతుంది.
సో ఫైనల్గా గుమగుమలాడే కర్రీ రెడీ చేస్తాం.
ఒకసారి మళ్ళీ
వావ్, చాలా అంటే చాలా బాగుంది.
చూపి చూడు, ఇటు నువ్వు చూడు.
సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది, అంతే. So please do subscribe Ankitha Naidu one four three YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇదంతా క్లీన్ చేసుకోవాలి. బాయ్.